నేను కూడా హిందుత్వవాదాన్ని చాలా బలంగా నమ్మాను. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళని ఎట్లనన్నా కానీ తిరిగి విగ్రహారాధనలోకి లాక్కెళ్ళాలని చాలా ప్రయత్నించాను. వాళ్ళతో తర్కించాను. కొన్ని పరుష పదజాలాలు కూడా వాడాను. ఫారిన్ వాళ్ళ దేవుణ్ణి నమ్ముకోవటానికి మీరేం తెల్లవాళ్ళకి పుట్టారా, ఇండియన్లకు పుట్టారా, మీరు ఎవరికి పుట్టారా, మీరు వాళ్ళని వాడి దేవుణ్ణి నమ్ముతారు ఏందిరా మీరని నా దగ్గర వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేశాను. ఆ విధంగా రోషం పుట్టించైనా వాళ్ళని ఇటు తిప్పాలని. కానీ అలా ఒక్కడిని కూడా నేను టర్న్ చేయలేకపోయాను. కానీ చివరికి నేనే పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయనే లోకరక్షకుడు, ఆయన తప్ప మోక్ష మార్గం లేదు అని నేనే ఊరూరు తిరిగి చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయనతో చేతులు కాదు, ఎందుకంటే ఆయనే నిజమైన దేవుడు, ఎందుకంటే ఆయనే సృష్టికర్త, ఎగిరేవాడి చేతనే గంత మోపించే టైప్ ఆయన. అందులో నేను ఒక సాక్షిని. దేవునికి స్తోత్రం. తెలియకపోతే తెలుసుకోవడానికి ట్రై చేయాలి, కానీ తొందరపడి నోరు జారకూడదు. జారితే ఏడు కూర్చున్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను ఎగతాళి చేసినా సరే కొద్ది రోజుల తర్వాత పాస్టర్లు అవుతారు, డౌటే లేదు అందులో. ఎందుకంటే ఇక మొయ్యాల, బతుకంతా మొయ్యాల ఎగతాళి చేసిన వాళ్ళందరూ ఏమండి అవుతారు అంతే. ఎందుకంటే నన్ను చేశాడుగా. చర్చిలో వాక్యం వస్తుంటే బయట కూర్చొని రన్నింగ్ కామెంటరీ చెబుతాను. మాకు దగ్గరలో చర్చి ఉందిలే. చర్చిలో వాక్యం చెబుతామంటే దైవజనుడు నేను బయట కూర్చొని నలుగురిని కూర్చోబెట్టుకుని రన్నింగ్ కామెంటరీ చెప్పేవాడిని, ఎగతాళి చేస్తూ ఉండేవాడిని. చూసి పట్టుకున్నాడు, మోపిస్తున్నాడు ఇప్పుడు. దేవునికి స్తోత్రం. నేను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మారు మనసు పొంది 2002 ఏప్రిల్ 17వ తారీఖున బాప్తిస్మం పొందాను. బాప్తిస్మం పొందిన తర్వాత 4 సంవత్సరాల విశ్వాస జీవితాన్ని జీవించాను. దేవుడు అనేక అనుభవాలు చూపించి అనేక సంగతులు నేర్పించి 2006వ సంవత్సరంలో దైవ సేవకు రమ్మని పిలిచాడు. సేవకు రాకుండా తప్పించుకోవడానికి చాలా ప్రయత్నించాను. ఎందుకంటే సేవ అంటే భయం నాకు. పాదిరి అంటే మాదిరి ఉండాలి, మాదిరి లేనోడు పాదిరి పనికి పనికిరాడు. మనకేమో ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, చంచలత్వం ఎక్కువ, స్థిరం లేని బుద్ధి, నిలకడలేని మనసు. ఏమండి మరి నేను నా బోటోడు సేవకు వస్తే నీ పరువు పోయేది, ఎందుకు నన్ను పిలుస్తావు, వద్దులే, ఏదో 10 మంది పాస్టర్లకి అంత సాయం చేస్తాను, ఆ వ్యాపారాన్ని దీవించని ప్రార్థనలు చేసేవాడిని. ఏడు సేవలే రారా అని ఆయన పిలుస్తున్నాడు, నేను రాలేదు. రానందుకు ఆయన టైపులో ఆయన వచ్చాడు, ఇక నా టైపులో నేను తిరిగాను దేవునికి వెళ్ళి. కొంతమంది మామూలుగా మాటినరు, ఎవడెవడు ఎట్ట మాటింటాడో ఆయనకు తెలుసు. అందుకని ఆయన రూట్లో ఆయన వస్తాడు, దిమ్మ తిప్పుతాడు, తిరిగి రావాలి లైన్లోకి. నాకు కూడా తిరిగింది వచ్చా. ఏ వ్యాపారాన్ని చూసి మురిసిపోయానో ఆ లాభం గోపలోకి వచ్చేటట్టు చేశాడు. ఆల్రెడీ అప్పులు అయిపోయి ఉన్నాయి, ఇంకా అప్పులు పెరిగినాయి, ఇంకా చాలా ఇంకేమన్నా కావాలా అన్నాడు. వద్దులే ప్రభా వస్తాను, సేవకు వస్తాను అని చెప్పి లైన్లోకి వచ్చాను. నాకేం తెలుసు అండి ఇంత ప్రణాళిక ఉందని.
ఇంత ప్రణాళిక ఉంది, ఇంత ఏర్పాటు ఉంది, నా తండ్రి ఇంతగా ఉద్దేశం కలిగి ఉన్నాడని నాకు తెలియదు. ఏం లేదులే, సేవ అంటే భయం. ఎందుకంటే ఎవ్వరికి లేని వంకలు పాస్టర్లకు ఉంటాయి. పాస్టర్లకు అన్ని వంకలే. వైట్ అండ్ వైట్ వేసుకొని తిరిగితేనేమో వేషధారణ అంటారు, కలర్ వేసుకుంటేనేమో వాళ్ళకి ఎలా అవకాశాలు కావాలా అంటారు. విశ్వాసులతో మామూలు చేటు కాదుగా, ఎటు తిరిగినా అగసాట్లే వాళ్ళతో. గంటన్నర ప్రసంగం చేస్తేనేమో గాలి తోలినట్టే అంటారు, ఆ తోలే గాలి ఆగదు, ఈ ప్రసంగం ఆగదు అంటారు. అరగంట చెప్పి ఆపితేనే మరి ఆయనకు వచ్చింది అంతవరకే అంటారు. ఏమండి, ప్రభునందు సంతోషించుడి ఆనందించుడి అని పౌలు చెప్పాడని ఎప్పుడు సంతోషంగా తిరుగుతాడు. ఇంట్లో తిండి లేకపోయినా పాస్టర్ గారు తెల్లగుడ్డలు వేసుకొని అలా నవ్వుతా సంతోషంగా తిరిగితే కొంతమంది అంటారు, అమ్మాయి మన పాస్టర్కి సిలువ భారం ఉండదు పాడదు, ఎప్పుడు ఇకిలిచ్చుకుంటా తిరుగుతాడు ఏంది అంటారు. ఎట్టా ఎప్పుడు ఇకిలిచ్చుకుంటా తిరుగుతాడు ఏంది, కన్నీటి ప్రార్థన ఉండదు పాడు ఉండదు ఏంది ఆయన అంటారు. చీ ఇట్లా అన్నారు కదా అని కన్నీళ్లతో విషన్న వదనంతో తిరుగుతున్నాడు అందుకు అమ్మాయి పాస్టర్ మొఖాన్ని పుట్టేడు ఏడుపు ఉంటుంది, ఏంది ఆ ముఖం అసలు కళాకాంతి లేకుండా అట్టంటోడి చేయబెడితే మనకు దరిద్రం ఏడాడు దరిద్రం అంత మన ఎత్తిన వచ్చిందండి. నవ్వాలో ఏడవాలో అర్థం కాదు, తెలిపేసుకోవాలో రంగు వేసుకోవాలో అర్థం కాదు, గంట చెప్పాలో అరగంట చెప్పాలో అర్థం కాదు. సైకిల్ వేసుకోనో కాలు నడకనో ఆ చెప్పులుండి లేక ఆ చినిగిపోయిన బ్యాగ్ గుట్టుకొని తిరుగుతూ ఉంటేనేమో ఏడాడు పాస్టర్లను దేవుడు దీవిస్తుంటే మన పాస్టర్ దరిద్రం ఏందమ్మా అంటారు. అలాగని దైవజనుడు ఆశీర్వదించబడి ఆ కారో బైకో వేసుకొని తిరుగుతున్నాడు అనుకో, వాళ్ళకేమమ్మా వండను కూడా వడకను కూడా, వాళ్ళకి పైనుంచి వస్తాయి, పక్క నుంచి వస్తాయి, ఆడ నుంచి వస్తాయి, ఏడు నుంచి వస్తాయి అని ఏడాడు పోట్లన్నీ పడుతుంటారు. ఇవన్నీ నాకు ముందే తెలుసు, సేవకు రాకముందే తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని ఆ సేవ నా వల్ల కాదు ప్రభువా, నాకు ఎవరన్నా ఒక మాట అంటే తట్టుకోలేనయ్యా, నాకు ఓర్పు తక్కువ, నాకు పొడిచినట్టు ఉంటుంది మాట అంటే, నా వల్ల కాదు ప్రభా అని తప్పించుకోవడానికి ట్రై చేస్తే ఎట్టకేలకు చిట్ట చివరికి తొట్ట తొట్టకు పట్టుకొచ్చి కూర్చోబెట్టాడు. ఆయన కృప. రాకముందు భయపడ్డాను కానీ వచ్చిన తర్వాత తెగించా, ఇంక చేయగలిగింది ఏమి లేదు. దేవునికే స్తోత్రం.